మొత్తానికి ఈ అఘోరి మాత అని చెప్పుకునే శ్రీనివాస్ చేతుల నుంచి మొత్తానికి వర్షిణి అమ్మాయి బయటపడిందని చెప్పాలి. మొత్తం గడ్డ అంటే గండం తప్పిందని చెప్పాలి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా 10 రోజులు తన వెంట తీసుకెళ్లేటువంటి aghori varshini ఇప్పుడు అన్ని విషయాలు కూడా ఒక్కొక్కటి మీడియా ముందుకు వచ్చి వెల్లడించింది. అండ్ కొన్ని మీడియా అంటే ఆఫ్ స్క్రీన్లో కూడా చాలా విషయాలు బయటకు చెప్పింది. ఏది ఏమైనప్పటికీ కూడా అఘోరి అనే వ్యక్తి క్షుద్ర పూజలు చేయడం, చేతబడులు చేయడం, వశీకరణలు చేయడం, ఇంకోటి అమ్మాయిల్ని టార్గెట్ చేయడం, ఇంకోటి ఫిజికల్గా బాగా వాడుకోవడం, ఇదంతా కూడా చేశాడని చెప్పేసి తాను చెప్పుకొచ్చింది. మొత్తానికి కారులోనే తనని అంటే అత్యాచారం చేసే ప్రయత్నాలు చాలాసార్లు చేశాడని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది. మొత్తానికి ఇటువంటి వ్యక్తులని ఏకిపారేయాలని చెప్పేసి కూడా గతంలో కూడా మనం చాలా వీడియోస్ చేసాం, చెప్పుకొచ్చాం కూడా. చాలామంది కూడా ఈ అఘోరి అనే వ్యక్తిని నమ్మకండి దయచేసి, ఎందుకంటే ఇటువంటి ఆడబిడ్డలని నిజంగా మొత్తానికి ఆయన వైపు వశపరుచుకొని అనేక మాటలు చెబుతూ ఆయన మాయ మాటలకు అందరు కూడా నిజమే అనుకుని చెప్పేసి అది నమ్మేసి వారితో ప్రయాణించడం, కొద్ది రోజులు ఆగి వాళ్ళ కుటుంబంలో కలహాలు రేపడం, వాళ్ళ కుటుంబంలో గొడవలు రేపడం, దాని తర్వాత డబ్బు ఆశ చూపించడం, ఆయనకు బంగ్లాలు, విల్లాలు, డబ్బు, ఆశ్రమాలు అన్నీ ఉన్నాయని చెప్పి మాయ మాటలు చెప్పడం, ఇదంతా కూడా గతం నుంచి మనం చూసుకుంటూ వచ్చాం. రీసెంట్గా వర్షిణి విషయంలో మాత్రం ఇదంతా తేలిపోయింది. మొత్తానికి వర్షిణి 10 రోజుల పాటు అనేక గుళ్ళకు తీసుకెళ్ళి, అనేక చోట్లకు తీసుకెళ్ళి నిర్మానుష్య ప్రాంతంలో శ్మశానంలో కూర్చోబెట్టి శ్మశానంలో పడుకోబెట్టడం, కారులోనే చెడు వ్యవహారాలకు పాల్పడడం, ఇదంతా కూడా బలవంతంగా తనను చేశాడని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది. మొత్తానికి కంప్లీట్గా అంటే నేను అఘోరి మాత లేకపోతే చనిపోతా, నాకు అఘోరి మాత తప్ప ఇంకెవ్వరు వద్దు అన్న స్థాయికి తన మైండ్ సెట్ని తీసుకెళ్ళడు. అంటే కేవలం వశింపజేసుకొని మంత్రాలతో, తంత్రాలతో, యంత్రాలతో, పసర్లతో మందులు పెట్టి నిజంగా వారి కుటుంబానికి కాకుండా దూరం చేసే ప్రయత్నం చేశాడు. కానీ అది కాస్త కొంచెం గండం తప్పి ఇప్పుడు బయటపడిందని చెప్పాలి. మొత్తానికి ఈ అంత డైవర్ట్ కూడా మైండ్ డైవర్ట్ అవ్వడానికి తనకు వేరే చోట ఒక ఉద్యోగాన్ని కూడా కల్పించారు. మొత్తానికి ఈ అఘోరి మాత్రం చేసే చేష్టలు మాత్రం డెఫినెట్గా ఆపేయాలి, లేకుంటే ఇలా అనేక కుటుంబాలు కూడా ఆగమయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి వ్యక్తులను అసలు మన తెలుగు రాష్ట్రాలకు కాదు కానీ అసలు దేశంలోకి కూడా రానియద్దు. ఇటువంటి వ్యవహారాలు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. పోలీసు వాళ్ళు కూడా తొందరగా ఇటువంటి వ్యక్తులని గ్రహించి పట్టుకొని వాళ్ళకు శిక్ష వేయాలని చెప్పేసి మేము మా ఛానల్ ముఖం కూడా కోరుకుంటున్నాము. అనేక మంది మీ మా వీడియోల కింద కూడా కామెంట్లు చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళని బయట తిరగనిస్తున్నారు, వీళ్ళని తొందరగా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా కింద కామెంట్ రూపంలో కూడా చాలామంది తెలియజేస్తున్నారు. డెఫినెట్గా మీరు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇది కొంచెం అధికారులు గ్రహించాలి. ఇటువంటి వ్యక్తులను రోడ్ల మీద తిరగకుండా ఇటువంటి మాయలని చెప్పి, మంత్రాలని చెప్పి, ఏదో పూజలు చేస్తానని చెప్పి అందరి దగ్గర డబ్బు లాక్కోవడం, బంగారాలు తీసుకోవడం, ఇంకా ఇతర వ్యవహారాలకు పాల్పడడం ఇదంతా చేస్తున్నాడు. ఇదంతా కూడా ఒకసారి ఆయనను అరెస్ట్ చేసి మొత్తానికి ఇంటరాగేషన్ చేస్తే మాత్రం అనేక విషయాలు కూడా తెలియనివన్నీ కూడా చాలా బయటకు వస్తాయి. డెఫినెట్గా ఇతని విషయంలో చర్య తీసుకోవాలి పోలీసు వాళ్ళు. ఎందుకంటే గతంలో కూడా పోలీసు వాళ్ళ మీద కూడా చాలా దుర్భాషలాడుతూ దారుణంగా ప్రవర్తించాడు. అటువంటి వ్యక్తి పోలీసు వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు కూడా గ్రహించారు ఈయన నిజమైన అఘోరీ కాదు, ఒక వేషధారణ వేసుకొని తిరుగుతున్నాడని చెప్పేసి. ఎందుకంటే కనీసం వంటి మీద నూలు పోగు లేకుండా దిగంబరంగా తిరుగుతూ స్టార్టింగ్లో ఆయన వీడియోలు చూస్తే చాలామందికి అసహించుకున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం మాట్లాడో తెలియక పాపం వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉండే. డెఫినెట్గా వాళ్ళు కూడా ఇదంతా గ్రహిస్తున్నారు. చాలామంది కూడా అసహించుకోవడం వల్ల ఇప్పుడు ఒక బట్ట కట్టుకొని తిరుగుతున్నాడు కాబట్టి డెఫినెట్గా ఇదంతా ఆయన మాయమాటలతోటి అందరినీ మోసం చేస్తూ టార్గెట్ చేస్తున్నాడు. ముఖ్యంగా అమ్మాయిలను టార్గెట్ చేయడం, డబ్బులు, అమ్మాయిలు, ఇదంతా కూడా డబ్బు ఆశ చూపిస్తూ, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా నేను మంత్రాలతో అందరినీ వశింపజేసుకుంటాను, నన్ను ఎవరైనా నాకు అడ్డొస్తే వాళ్ళు నా మంత్రాలతో నేను హంతం చేస్తానట్టుగా మాట్లాడుతున్నాడు కూడా. ఈ వశీకరణలు, చేతబడులు, ఏంది ఇదంతా, వీడు మంత్రగాడా ఏంది అసలు అర్థమే కావట్లేదు. మొత్తానికి మాత్రం పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా వీళ్ళకి కనిపించినా కూడా డెఫినెట్గా అరెస్ట్ చేయాలి. ఒకవేళ సామాన్య ప్రజలకు ఇతను ఎక్కడా కనిపించినా కూడా త్వరగా నియర్ బై పోలీస్ స్టేషన్స్కి కాల్ చేయండి, ఇతన్ని వెంటనే పట్టుకోండి అని చెప్పేసి వెంటనే పోలీస్ వాళ్ళు వచ్చి అతన్ని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే చాలా సంఘటనలు మనం చూస్తున్నాము. ఇంకా రేపటి రోజున మరో ఫ్యామిలీ కూడా బలి అయ్యే అవకాశం ఉంది. ఇట్లా అనేక ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చి నేను స్థిరపడిపోతాను, ఇక్కడనే నేను మకా మార్చుకుంటానని చెప్పేసి కూడా గత వీడియోస్లో చెప్పాడు. డెఫినెట్గా తెలుగు రాష్ట్రాల్లో కనుక ఇతను ఉంటే మాత్రం నిజంగా చాలా ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రమాదాల నుంచి మనం బయటపడాలంటే డెఫినెట్గా ఇతన్ని అరెస్ట్ చేయాల్సిందే. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అఘోరి అని చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ అలియాస్ ఎవరైతే ఉన్నాడో డెఫినెట్గా నీకు త్వరలో మంచి దండకం వేయిస్తారు సెంట్రల్ జైల్లో. నువ్వు అనుకుంటున్నావు నిన్ను ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఆపలేరు, నాకెవరు అడ్డురారు అనుకుంటున్నావు. నీ తొందరగా నీ టైం కూడా దగ్గర పడింది. ఎందుకంటే అన్నీ గ్రహిస్తూ ఉన్నారు నువ్వు చేసేది ఏంటి, నువ్వు మాయమాటలు చెప్తూ నువ్వు అఘోరి అని ఒక వేషధారణ వేసుకొని తిరుగుతున్నటువంటి నీ వేషాన్ని కూడా ఊడగొడతారు. అంతా తొందరలో నీకు మంచి బడిత పూజ ఉంటుంది. నువ్వు అది లేదు దీని నుంచి తప్పించుకోవాలంటే ఇకనైనా నువ్వు మారే ప్రయత్నం అనేది చేయాలి. లేదంటే ఇలాగే నువ్వు చేస్తా అంటే మాత్రం డెఫినెట్గా దానికి నువ్వు చర్య తీసుకుంటారు, నువ్వు అనుభవించాల్సిందే. తస్మత్ జాగ్రత్త అని చెప్తున్నాను నేను.